టాలీవుడ్ టాకీస్లో ఇప్పుడు ముచ్చటగా ముగ్గురు హీరోలకి హ్యాట్రిక్ ఛాన్స్ చిక్కింది. మిగతా ముగ్గురికి బాక్స్ ఆఫీసులో పరీక్ష ఎదురవుతుంది. Super star Mahesh Babu, icon star Allu Arjun, power star Pawan కళ్యాణ్కి మూడో హిట్ ముందే కన్ఫర్మ్ అయింది. మిగతా ముగ్గురు హీరోల సినిమాలు మాత్రం ఇంకా పెండింగ్ లిస్టులోనే ఉన్నాయి. ఎందుకు? Take a look.
Vakeel Saab, Bheemla Nayak లాంటి వరుస బ్లాక్ బస్టర్స్ తో దూసుకు వెళ్తున్న పవన్ నెక్స్ట్ హరిహర వీరమల్లుగా రాబోతున్నాడు. డేట్లు మారొచ్చు కానీ ఫేట్ మాత్రం ఫిక్స్ అంటున్నారు. ఒకటి పవన్ మూవీ, రెండోది హిస్టారికల్ బ్యాక్ డ్రాప్, అలానే 5 భాషల శాటిలైట్ డిజిటల్ రైట్సే 200 కోట్లంటే ఇక థియేట్రికల్ రైట్స్తో 300 కోట్లు వచ్చినట్టే. సో ఈ సినిమా హిట్ ముందే కన్ఫర్మ్ అయింది. పవన్ లానే హ్యాట్రిక్ ని ముందే కన్ఫర్మ్ చేసుకున్న మరో హీరో మహేష్. సరిలేరు నీకెవ్వరు, సర్కారు వారి పాట హిట్స్ తర్వాత తను చేస్తున్న సినిమా హిట్ అవటం ముందే కన్ఫర్మ్ అయింది. అందుకు కారణం త్రివిక్రమ్తో వరుసగా 2 హిట్ల తర్వాత తను మూడో మూవీ చేయనుండటం. ఇక అతడు, ఖలేజా తర్వాత త్రివిక్రమ్ మహేష్ కాంబినేషన్లో తెరకెక్కే కొత్త సినిమా 5 భాషల్లో రాబోతోంది. డిజిటల్ శాటిలైట్ రైట్సే 300 కోట్లు దాటేలా ఉన్నాయి. సో షూటింగ్ ఊపందుకోకముందే 300 కోట్లంటే ఇక సినిమా వస్తే వసూళ్ల వరద ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్పగా ట్రెండ్ సెట్ చేశాడు. పుష్పతో పాన్ ఇండియా మార్కెట్ ని మళ్లీ షేక్ చేయబోతున్నాడు. హిట్ మూవీకి సీక్వెల్ కాబట్టి ఇది కూడా హిట్టే అని ముందే అనుకోవాల్సి వస్తుంది. చిరు గాడ్ ఫాదర్, వాల్తేరు వీరయ్య తర్వాత భోలాశంకర్తో వస్తున్నాడు. తనకి హ్యాట్రిక్ ఛాన్స్ ఉన్న అన్నా చెల్లెళ్ల సెంటిమెంట్ ఈ ఏజ్ లో, ఈ స్టేజ్ లో మాస్ మతి పోగొడుతుందా అని అంటున్నారు. ఫ్లాప్ డైరెక్టర్ మెహర్ రమేష్ వైపు అందరి చూపులు డౌట్ఫుల్ గా వెళ్తున్నాయి. అఖండ, వీరసింహారెడ్డి అంటూ వరుస హిట్లతో దూసుకువెళ్తున్న బాలయ్య ఆ తర్వాత అనిల్ రావిపూడితో మూవీ అన్నారు. తనతో సినిమా అంటే హిట్ గ్యారంటీ, కానీ కామెడీ జానర్ బాలయ్యకు కలిసిరాదనే కోణంలో డౌట్లకు గేట్లు తీస్తున్నారు. ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ అరవింద సమేత వీరరాఘవ ట్రిపుల్ ఆర్తో జోరు మీదున్నాడు. సో తనకి కూడా హ్యాట్రిక్ ఛాన్స్ ఉంది. కాకపోతే ఆచార్య ఫ్లాప్ తో ఢీలా పడ్డ కొరటాల శివ ఇప్పుడు తారక్ ని గట్టెక్కిస్తాడా, గాడి తప్పేస్తాడా అన్న అనుమానాలున్నాయి.